అందరికీ నమస్తే. ఈరోజు December thirty first, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లాస్ట్ డే. ఈ ఇయర్ మొత్తం చూసుకుంటే నా జీవితంలో సంతోషాల కన్నా బాధలు ఎక్కువగా ఉన్నాయి. బాధపడుతూ కూర్చుంటే ముందుకు సాగలేం కదా. అందుకు బాధను కూడా నేను సంతోషంగా తీసుకొని ఈ ఇయర్ మొత్తం చాలా హ్యాపీగా గడిచింది. నేను నవ్వుతూ, నా ఫ్యామిలీని నవ్విస్తూ, నా ఇన్స్టా ఫ్యామిలీ ప్లస్ ఇప్పుడు స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఫ్యామిలీతో చాలా చాలా సంతోషంగా ముందుకు వెళ్తున్నాను. ఇంకా ఈ ఇయర్తో, ఈ రోజుతో ఇక్కడ ఉన్న మర్చిపోవాల్సిన బాధలు చాలా చాలా ఉన్నాయి. అవన్నీ ఈ రోజుతో నా మనసులోంచి డిలీట్ చేసేస్తున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రేపటి నుంచి నాతో పాటు మీ అందరికీ నవ్విస్తూ, నవ్వులు పూయిస్తూ మరిన్ని వీడియోస్తో మీకు ఇంకా దగ్గర కావాలని, నా ఈ ఫ్యామిలీ ఇంకా చాలా చాలా పెద్దది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనకి రేపటి నుంచి స్టార్ట్ అయ్యే కొత్త సంవత్సరానికి మీకు, నా ఫ్యామిలీకి, నా బంధువులకి, నన్ను అభిమానించే వాళ్ళందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు.